చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం ఇరికిపెంట పంచాయతీ ఎర్రమిట్ట చింతలగుట్ట బండపైన స్థానిక రైతులు వడ్లను ఎండపోశారు. ఈ నేపథ్యంలో ఏనుగుల గుంపు రైతులు కష్టపడి పండించిన వడ్ల మూటలు 7, వడ్లపై కప్పిన దాదాపు 7 టార్పాలిన్ పట్టలను ఎందుకూ పనికిరాకుండా చింపివేశాయని బాధిత రైతులు రామచంద్రయ్య, వెంకట్రామనాయుడు తెలియజేశారు. గత వారం రోజులుగా 4 ఏనుగులు మధురమలై కొండల సమీపంలోని ఇరికిపెంట, ఎస్టీ కాలనీ, నేలకురవపల్లి తదితర ప్రాంతాల్లో రైతులకు అపార నష్టం కలిగిస్తున్నాయని రైతులు వాపోయారు.
పుంగనూరు తాలూకా సోమల మండలం కాంచేపల్లి రామచంద్ర. ఓ 15 మూటలు రోడ్లు పోసింటే 5 మూటలు 6 మూటలు తినేసినాయి. తెల్లారిజాంకడ ఏమొచ్చింది, తెల్లారిజాంకడ వచ్చి తినేసినాయి స్వామి. తెల్ల 6-7 మూటలు తినేసినాయి. 4 పట్లు చింపేసినాయి. ఒక పట్టు 2000 అవుతుంది. 4 పట్లు చింపేసినాయి. మేం చేసేది మా కర్మ అట్లయిపోయి. వాళ్ళ పక్క ఉండేది కాసిన కాసిన తినేవాళ్ళు, మావే నష్టం జాస్తి, ఎక్కువ మావే నష్టం.
వి వెంకటరామనాయుడు బండ మీద వడ్లు పోసింటే 2 4 మూటలు వడ్లు తినేసినాయి, 2 పట్లు చింపేసినాయి.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.